లాలి చాలు ఇంకా.
ఇంకా
అది వేరే సౌండ్ వస్తుంది.
డాల్ఫిన్ చెప్పు.
ఉడకలేదు దాని పేరు. ఒక బిందిస్తారు కదా, దాన్ని దాని మీద ఇలా ఇలా రుద్దాలి.
ఆ, బిందా. ఏంటి రుద్దేది?
ఏమో పెయింట్ పెయింట్ లేదో అట్లా ఉంటుంది.
పసుపా? ఆ. ఆహా, కలరా? ఆ, ఓకే. రుద్దినాక
ఇంకా నాకు తెలీదు.
లో ఇట్లా చెప్తావు కదా. ఆ.
చేతిని ఇట్లా పెట్టినామా, ఇట్లా ఇట్లా అనాలి, ఇట్లా అనాలి.
అందరికీ హాయ్ అండి. పొద్దు పొద్దుగాలనే భాగ్యనగర్ ట్రైన్ అయితే ఎక్కేసిన హైదరాబాద్ పోనీకి. నేనైతే శనివారం రోజు చిలుకూరి బాలాజీ టెంపుల్కి వెళ్ళిపోదామని ఫిక్స్ అయిపోయినా. అందుకని శుక్రవారం రోజు పొద్దున భాగ్యనగర్కి ట్రైన్ ఎక్కి వెళ్ళిపోయాము. సంగారెడ్డిలో కొంచెం పని ఉండే, ఆ పని చూసుకొని మళ్ళీ శనివారం balaji టెంపుల్కి వచ్చేద్దాం అనుకొని వెళ్ళిపోయినాం. ఓన్లీ మార్నింగ్ టైంలోనే స్టేషన్ ముందు రాగి జావా మొలకలు అమ్ముతుంటారు. ఒక గ్లాసు రాగి జావా తాగేసి ఈ స్ప్రౌట్స్ ఒక ప్యాక్ తీసుకున్నాను. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఇంట్లో కూడా రెగ్యులర్గా కాకుండా అప్పుడప్పుడు అయితే ఖచ్చితంగా నానబెట్టి తింటూ ఉంటాను మొలకలు. సో ఇవి కూడా ట్రైన్లో అట్లా టైంపాస్గా తింటూ ఇంకా మా జర్నీ అట్లా సాగిపోయింది. సహజంగా చాలామందికి ఇంట్లో ఉన్నప్పుడు ఆకలేయదు, సరిగ్గా తినరు. కానీ ఎటన్నా ప్రయాణం అవుతున్నాం అంటే మాత్రం ఆ జర్నీలో మస్తు ఆకలి అవుతూ ఉంటుంది కదా. ఇది చాలామందికి అనుభవం అయ్యే ఉంటుంది. ఇదైతే నాకు మంచి ఎక్స్పీరియన్స్. ఎందుకంటే మా పిల్లలు, మా అమ్మాయి ఇంట్లో మాత్రం సరిగా అస్సలు తినదు, కానీ ఎటన్నా జర్నీలో ఉంటే మాత్రం నాకు ఆకలి అవుతుంది, ఇది కావాలి అది కావాలని అంటూ ఉంటుంది వాళ్ళ డాడీతో. ఇక వాళ్ళ నాన్నతోని ఏదో ఒకటి కొనిపించుకొని తింటుంది. అప్పుడప్పుడు నేను కూడా అట్లనే చేస్తుంటా. మీరు కూడా ఎప్పుడైనా ఇట్లనే ఫేస్ చేసి ఉంటే తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సంగారెడ్డిలో పని అయిపోయిన తర్వాత ఇది శనివారం పొద్దుగాల సంగారెడ్డిలో బస్ ఎక్కి మెహదీపట్నం వెళ్తున్నాము. అక్కడ దిగిన తర్వాత అక్కడి నుంచి డైరెక్ట్ balaji టెంపుల్కి బస్సెస్ ఉంటాయని చెప్పారు. నేను కూడా ఇంతకుముందు balaji గుడికి పోయి దర్శనం చేసుకోవాలనుకున్నా వెంకటేశ్వర స్వామిని అనుకుంటాం, కానీ అన్నీ అట్లా అనుకోగానే జరిగిపోవు కదా. సో లైట్గా తీసుకున్నా, ఎందుకంటే మనకు ఇంకా స్వామి దర్శనం చేసుకునే టైం రాలేదనుకొని. ఇక ఇప్పుడు ఆ టైం వచ్చిందన్నట్టు ఈ గుడికి పోయి ఇప్పుడు ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలి అని నన్ను ఒకరు బాగా అంటే బాగా ఫోర్స్ చేసిండ్రు. అందుకని ఇక తప్పలేదు, గుడికాడికైతే వచ్చేసినాం. మేము సంగారెడ్డి నుండి డైరెక్ట్ balaji టెంపుల్కి వచ్చేసినాం. ఇంకా మాతో పాటు దర్శనానికి వచ్చేటోళ్ళు బండ్లగూడ నుంచి రావాలి, వాళ్ళు రావడానికి ఇంకా టైం పడుతుంది అని అన్నారు ఫోన్ చేస్తే. ఇక మనకు ప్రయాణంలో ఉంటే అటు ఇటు పోతే ఆకలి అవుతుంది అని చెప్పినా కదా, చేతిలో కనీసం వాటర్ బాటిల్ కూడా లేకుండే తీసుకురాలే. ఇక అటు ఇటు చూస్తే బాగా దూపు అవుతుంది, పైనుంచి ఎండ కొడుతుంది. ఏం చేద్దాం సలసలగా ఏం తాగుదామని చూస్తే చెరుకు రసం కనిపించింది. ఇక ఆడికి పోయి చెరుకు రసం తాగినాం. కడుపు ఇక కొంచెం అంత చల్లబడ్డది.
వాళ్ళు వచ్చేదాకా ఈ రోడ్డు మీద వెయిట్ చేసినందుకు ఎండల గుడికాడికే పోయి వెయిట్ చేద్దామని అనుకున్నాం. కానీ మా దగ్గర పెద్ద మోతకోలు లగేజ్ బ్యాగ్ ఉన్నది. ఇక ఆ మోతకోలు బ్యాగ్ వేసుకొని పోలేక ఆడనే వెయిట్ చేసినాం. ఇక వచ్చేసిండ్రు, మా చిన్ని తల్లి వచ్చేసింది. నన్ను బాగా ఫోర్స్ చేసి పట్టు పెట్టి balaji గుడికి పోయి దర్శనం చేసుకోవాలని నన్ను రప్పించింది ఎవరు అంటే చెప్పలేదు కదా మీకు, తను మా చెల్లి అండి. మా చెల్లి అంటే బాబాయ్ కూతురు. మేమందరం సొంత అక్క చెల్లెల్లాగానే కలిసి ఉంటాము. సొంత అక్క చెల్లెల్లాగా కలిసి ఉండడం ఏంటి, సొంత అక్క చెల్లెళ్ళమే. ఎందుకు ఇంత పట్టుబట్టి నన్ను తీసుకొచ్చింది అనడానికి ఒక రీజన్ ఉన్నది. అదేందో నేను తర్వాత చెప్తాను. ముందైతే మనం టెంపుల్ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని అయితే వచ్చేద్దాం. కొబ్బరికాయ కొట్టినాక కొబ్బరి నీళ్ళు మా బుడ్డదానికి తాగిస్తుండు వాళ్ళ డాడీ. మామూలుగా అయితే ప్రతి శనివారం ఎప్పుడైనా కూడా మస్తు మంది జనాలు ఉంటారంట. కానీ మా అదృష్టం ఏంటంటే ఆ శనివారం రోజు మాత్రం ఎక్కువ జనాలు లేకుండే దర్శనం చాలా తొందరగా అయింది. కొబ్బరికాయ కొట్టేసి తులసిమాల తీసుకొని అయితే లోపలికి పోయినాం. ప్రతి శనివారం భక్తులు గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తారంట. కానీ మేము వెళ్ళిన శనివారం మాత్రం ప్రదక్షిణలు లేవు. చాలా ప్రశాంతంగా స్వామివారి దర్శనం అయితే జరిగింది. ఏ గుడికి పోయినా కూడా దర్శనం అయిపోయిన తర్వాత కొంతసేపు ప్రశాంతంగా కూర్చొని భగవంతుని ధ్యానం చేసుకోవడం ఆనవాయితీ కదా. అందుకని కొంచెం సేపు అక్కడ కూర్చున్నాం. ప్రశాంతంగా కొంతసేపు దేవుణ్ణి ధ్యానం చేసుకొని ఆ పక్కనే ఉన్న శివాలయంకి వెళ్ళి శివుణ్ణి దర్శించుకున్నాము. శివ దర్శనం జరిగేటప్పుడు లైన్లో మా ముందున్న వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు. కరెక్ట్గా నా దగ్గరకు వచ్చేసరికి అయ్యవారు కాసేపు ఆపారు లైన్. అమ్మ, ఈ సౌభాగ్యం కొంతమందికి దక్కుతుంది, చక్కగా దర్శనం చేసుకో తల్లి అన్నారు.
ఇంకా శివయ్యని దర్శించుకున్న తర్వాత గుడి నుంచి బయటకు వెళ్ళిపోతారు. బయటకు వెళ్ళిపోయిన తర్వాత చాలామంది ఏం చేస్తారంటే పక్కనే ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటుంది.
అక్కడ అయ్యవారు మాకేం చెప్పారంటే, అమ్మ చాలా మంది భక్తులు టెంపుల్ నుంచి బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఎడమవైపున ఉన్న ఆంజనేయ స్వామి వారిని దర్శించుకోరు, వెళ్ళిపోతుంటారు. కానీ మీరు మాత్రం తప్పకుండా వెళ్ళి ఆంజనేయ స్వామి వారిని దర్శించుకోండి, ఆయనే ఇక్కడ క్షేత్రపాలకుడు అని చెప్పారు. అలా చెప్పగానే మా చెల్లి ఆశ్చర్యపోయింది. అక్క, నేను ఇంతకుముందు రెండు మూడు సార్లు వచ్చాను, నాకు ఈ విషయం ఏది తెలియదు, ఇప్పుడే తెలిసింది నాకు ఈ విషయం అని చెప్పేసి అంది. దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా షాపింగ్ పెద్దగా ఏమీ కొనలేదండి. మా చెల్లి నాకు బ్యాంగిల్స్ కొనిచ్చింది. ఇంకా చిన్నగా పూజా సామాగ్రి, దీపపు కుందులు, పంచపాల అట్లాంటివి తీసుకున్నాము. ఇక్కడ షాప్స్ కూడా చాలా ఉన్నాయి. అన్ని different different items, kitchen ware items కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ధరలు కూడా చాలా చౌకగానే ఉన్నాయి. అబ్బా, మస్తు కొనుక్కోవచ్చు, మస్తు మంచిగా ఉన్నాయి. మీరు వెళ్తే మాత్రం ఖచ్చితంగా కొనుక్కొచ్చుకోండి. ఇక్కడ మా చింతల్లి తన ముద్దు ముద్దు మాటలతోని మమ్మల్ని మస్తు నవ్విస్తుంది.
Chimpanzini bananini నీని తుమ్ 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 సాహు తాతా తాతా హు దిన్ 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 దున్ మన దిన్ దిన్ దున్ లీరి లీలా లీలా
ఇంకా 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 ఇంకా
ఒడకలేరు ఒడకాలా Cappuccino ballerina espresso signora Chimpanzini bananini bombini gusini
ఇంకా ఇంకా ఇంకా
Tripi tropi Barbaloli Lole loli చాలు ఇంకా.
ఇంకా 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 లిరి లిరి లారీలా చెప్పలే.
చెప్పు.
చెప్పు.
చెప్పాలి, చెప్పు.
ట్రల్లలేరా ట్రల్లలా చెప్పలే.
అది వేరే సాంగ్లో వస్తుంది.
డాల్ఫిన్ చెప్పు.
ఉడకలేదా దాని పేరు?
డాల్ఫిన్ ఇలా షూ వేసుకుంటుంది, అదేంటిది?
ఉడకాల అది.
ఆహా ట్రల్ల
మా నాండి బ్లాక్ లో ఉంటాయి.
ఆహా ట్రల్లలేలా ట్రల్లలా అంటావు కదా.
రాలేరు రాలాలా ఉడకలేరు ఉడకాలా.
అయ్యయ్యో నాకు తెలియలే. బోనం ఎట్లా చేసినావు నిన్న?
టీచర్ చేపించింది.
ఎట్లా?
వీడియో తీస్తా. తర్వాత ఒక ఒక బిందిస్తారు కైలా,
బింద.
దాన్ని దాని మీద ఇలా ఇలా రుద్దాలి.
ఏంటి రుద్దేది?
ఏమో పెయింట్ పెయింట్ లేదో అలా ఉంటుంది.
పసుపా? ఆహా కలరా? ఓకే. రుద్దినాక
ఇంకేం నాకు తెలీదు
లోపల ఏం పెడతారు?
ఏం పెట్టారు.
అన్నం పెట్టరా? మరి దాన్ని బోనం చేయడం అంటారా?
టీచర్ ఎట్లా అని చెప్పించింది మరి.
ఎత్తుకున్నావా ఇట్లా తల మీద?
వేరే వాళ్ళకి ఇచ్చింది.
ఆహా ఎక్కడ పెట్టారు ఎత్తుకొని?
ఎక్కడ పెట్టాలి మళ్ళీ టీచర్కి ఇచ్చేసిన.
అయ్యయ్యో. డ్యాన్స్ చేసి
నువ్వు ఎత్తుకోలే బోనం అయితే?
వేరే వాళ్ళకి ఇచ్చేసింది.
డ్యాన్స్ ఎలా చేసావు
ఏం
మా? నువ్వు డ్యాన్స్ నేర్చుకున్నావా? డ్యాన్స్ నేర్చుకున్నావా?
నేర్చుకున్నా
నీకేమేమి వచ్చు డ్యాన్సు?
మంచిగా.
ఏమేం
స్ట్రీట్లో కూడా చేస్తానా?
ఎక్కడ చూసినావు?
నేను ఒక రోజు గుడిలో ఒక అమ్మాయి లేచిల్లగా
venkateshwaraswamy గుడిలో కదా బ్రహ్మోత్సవాలు.
ఎలా చేసింది? ఎలా చేసింది?
ఇలా
పాడు తాయి ఏమంటావు కదా, తాయి ఇట్లా చెప్తావు కదా.
అంతేనా?
తై త త త త తై త తై త త త తతే తహ విట్టైతాహ తత్తైతాహ విట్టైతాహ.
అలానా, బాగా చెప్తున్నావు
ఈ బైక్లో ఏమొచ్చి గెలుకుతున్నాయి ఏమో.
మంచిగా. మనిషి చదువు బాగా చదువు.
చేతిని ఇట్లా పెట్టినామా, ఇట్లా ఇట్లా అనాలి, ఇట్లా అనాలి.
పాడుతూ చెయ్యి, అట్లా
తత్తైతాహ విట్టైతాహ
చెయ్యి మరి. డ్యాన్స్ చేస్తున్నావా? డ్యాన్స్ చేస్తూ పాడు.
గోల్డెన్ స్పారో చెయ్యి తర్వాత ఇంటికి పోయినాక మస్తు చేస్తావు కదా.
ఇలా
ఎట్లా అదేంటి
గోల్డెన్ స్పారో నిండిలా అర నీలా దిలేసేదడు సారో.
ఎట్లా అంటావు? అది ఎట్లా? ఇట్లానా? ఇట్లా ఇట్లానా? ఇట్లా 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 ఇట్లా.
తెలీదా?
ఆహా
ఇలా ఇలా.
చెయ్యి గోల్డెన్ స్పారో చెప్పు.
ఏ ఇక్కడ ఏమైనా ఇల్లు అనుకుంటున్నావు ఇది?
ఓ వర్షం తై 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 బట్టలు.
ఒకసారి నేను పెట్టి చూస్తా.
చిన్నపిల్లలు ఎట్లా మాట్లాడినా ఏం చేసినా చాలా ముద్దుగా అనిపిస్తుంది కదా. అందులో ఇంకా మా చిన్న తల్లి ఇటు ఊర మాస్ లెక్క మాట్లాడుతుంది, అటు మస్తు షాన్గా కూడా మాట్లాడుతుంది. మస్తు ముద్దు ముద్దుగా అనిపిస్తూ ఉంటుంది. తన మెమరీ పవరు, తన వాక్చాతుర్యము చూస్తూ ఉంటే మస్తు సంబరం అవుతుంది, మస్తు ఆశ్చర్యం అవుతుంది. అరే గిన్ని మాటలు ఎట్లా తెలుసు, ఎట్లా మాట్లాడుతుంది అని అనిపిస్తుంది. మా చెల్లె ఎందుకు పట్టుబట్టి ఈ గుడికి తీసుకొచ్చిందో నేను మీకు తర్వాత చెప్తాను కదా, ఇప్పుడు చెప్తా. నాకు బాడీలో ఒక చోట గడ్డలాగా వచ్చి ఉండే, అది కొద్ది రోజుల నుంచి అట్లాగే ఉంటుంది. సో ఇది చూస్తూ చూస్తూ ఇట్లా ఉండకూడదు, చాలా రోజులు అవుతుంది కదా, మనం హాస్పిటల్కి వెళ్దామని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళామన్నమాట. వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు స్కానింగ్, బ్లడ్ టెస్ట్లు అవన్నీ చేసి ఏం చెప్పారంటే బయాప్సీ చేయాలి అని చెప్పిండ్రు. నార్మల్గానే ఏమైనా గడ్డలు అట్లాంటివి బాడీలో ఉన్నాయి, చాలా రోజుల నుంచి ఉన్నాయి అంటేనే భయం వేస్తుంది కదా, ఇది ఇంకా చిన్న సమస్య లేదంటే ఇంకేమైనా పెద్ద సమస్య అని. అట్లనే మాకు కూడా భయం వేసింది బయాప్సీ అనేటప్పటికి. ఒకవేళ క్యాన్సర్ గిట్లా ఉంటే పరిస్థితి ఏంటి అని మా ఫ్యామిలీలో ప్రతి ఒక్కరూ చాలా టెన్షన్ పడ్డారు. నాకు ఇట్లా ఉంది హాస్పిటల్కి వెళ్తున్నా అన్నప్పటి నుంచి ఇంకా మా చెల్లి ప్రతిసారి కాల్ చేసి అప్డేట్ తీసుకొని ఇంకా బయాప్సీ వరకు వచ్చినాం అనగానే వెంటనే చిలుకూరు బాలాజీకి మొక్కుకుందంట. బయాప్సీలో ప్రాబ్లం ఏమీ లేదు, అది నార్మల్ ఫైబ్రాయిడ్ అని తేలింది. ఇంక అప్పటి నుంచి నా mokku తీర్చుకోవాలి రా రా అని వెంటబడింది. దాదాపు మూడు సంవత్సరాల తర్వాత తన mokku తీరింది అన్నట్టు. ఆ టెస్ట్ రిపోర్ట్ వచ్చేదాకా కూడా మా ఫ్యామిలీలో చాలా అంటే చాలా టెన్షన్ పడ్డారు ప్రతి ఒక్కరూ. ఇంకా ఆ రిపోర్ట్ చూసినాక అందరికీ ఊపిరొచ్చినట్టు అయింది. రిటర్న్లో బస్ జర్నీ, ఇక ఉట్టిగానే ఉంటామా, ఉప్పల్లో ఉడకబెట్టిన కంకులు మస్తుగా ఉన్నాయి. నాకు ప్రాబ్లం లేదని తెలిసింది, మా చెల్లి mokku తీరిపోయింది. ఇంకా హ్యాపీగా అనిపించిన విషయం ఏంటంటే శనివారం రోజు balaji దర్శనం దొరకడం ఇంకా హ్యాపీ.